హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు హోటల్ స్టైల్ దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు చూద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో మనకు కావలసినటువంటి రేషన్ బియ్యాన్ని టూ కప్స్, మినప్పప్పు హాఫ్ కప్పు, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల శనగపప్పును వేసుకొని టూ టైమ్స్ వాష్ చేసి వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి సిక్స్ are seven hours. నానిన తర్వాత ఒకసారి వాష్ చేసి మిక్సీ బౌల్లోకి వేసి మిక్సీకి మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి అటుకులను వేసుకోవాలి. మీరు అటుకుల ప్లేస్లో అన్నమైనా వేసుకోవచ్చు. ఇలా పిండిని ఒక బౌల్లోకి తీసుకొని మనం గరిటెతో కానీ లేదా చేత్తో కానీ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మార్నింగ్ చూసేసరికి ఇలా పిండి బాగా పొంగుతుంది. మనకు కావలసినంత పిండిని ఇంకొక బౌల్లోకి తీసుకొని అందులోకి సాల్టు, వంట సోడా, వాటర్ వేసి ఇలా వీడియోలో చూపిన విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం గ్యాస్ పొయ్యి మీద పెనం పెట్టి పెనం హీట్ అయ్యేసరికి పిండితో దోశ వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్న దానిని ఆయిల్ వేసి దోశను మనము రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకున్న దానిని మనము రాయలసీమ కడప ఎర్రకారము పూసి దానికి పప్పుల పొడి వేసుకొని తింటే ఉంటుంది నా సామిరంగా, భలే ఉంటుంది సూపర్గా. మీకు ఎర్రకారం రెసిపీ కావాలంటే ఇలా వేసుకోండి. ఆనియన్, ఎండుమిర్చి, వన్ ఆర్ టూ టొమాటో, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీకి పట్టుకోండి. ఈ దోశను మనం పల్లీ చట్నీ, టమాటా చట్నీతో మీకు ఇష్టమైనటువంటి వాటితో తింటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి.